Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక థ్రిల్లర్ వెబ్ సిరీస్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Bijoya. Now let's start our video. Open చేస్తే బిజోయా అనే లేడీ తన కొడుకు నీల్తో ఒక గ్రామంలో నివసిస్తూ ఉంటుంది. కలకత్తా టాప్ కాలేజీలో నీల్కి అడ్మిషన్ దొరికినందువల్ల బిజోయ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడికి వెళ్ళేటందుకు బ్యాగ్స్ అన్నిటినీ కూడా ప్యాక్ చేస్తూ ఉంటుంది. కానీ నీల్కి మాత్రం అంత హ్యాపీగా ఉండదు. ఎందుకంటే నీల్ ఫస్ట్ టైం తన అమ్మని వదిలేసి అంత దూరం వెళుతున్నాడు కాబట్టి తన అమ్మ ఒక్కటే ఎలా ఒంటరిగా ఉంటుందా అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. కానీ బిజోయ మాత్రం తన కొడుక్కి, నువ్వు లైఫ్లో ఒక మంచి పొజిషన్లో ఉండాలి, అందువల్ల నువ్వు ఇక్కడి నుంచి ఆ కాలేజీకి వెళ్ళాలి అని తనకు అర్థమయ్యేలాగా చెప్తుంది. తన అమ్మ మాటలు విని నీల్ కూడా కలకత్తాకి బయలుదేరి వస్తాడు. నిజానికి నీల్ చిన్నతనంలోనే తన నాన్న చనిపోయి ఉండడంతో అప్పటి నుంచి కూడా బిజోయ తన కొడుకుని పెంచి పెద్ద చేస్తూ ఉంటుంది. నీల్ కలకత్తాకి రీచ్ అయ్యి ఫైనల్ గా కాలేజీలో కూడా జాయిన్ అవుతాడు. కానీ ఆ కాలేజీలో కొంతమంది సీనియర్స్ ఫ్రెషర్స్ ని ర్యాగింగ్ చేయడం చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజే రిక్కీ అనే పేరుగల ఒక అబ్బాయి నీల్ని చూసి, నువ్వు ఒక అమ్మాయి దగ్గరకు వెళ్ళి తన నెంబర్ అడుగు అని చెప్తాడు. ఆ మాటలు విన్న నీల్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, మీరు నన్ను కొట్టండి అని చెప్తాడు. దాంతో ఆ మాటలు విన్న ఆ అమ్మాయి నీల్ అలా ఎందుకు చెప్తున్నాడో అర్థం చేసుకుంటుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి నీల్ని చెంప మీద ఒక దెబ్బ కొడుతుంది. కానీ ఆ అమ్మాయి నీల్ని చూసి చాలా ఇంప్రెస్ అయ్యి ఉంటుంది. అందువల్ల ఆ అమ్మాయి నీల్తో, నేను డైలీ ఈవినింగ్ లైబ్రరీలో ఉంటాను అని చెప్తుంది. ఆ అమ్మాయి పేరు రియా. ఆ తర్వాత నీల్ రియాల మధ్య ఫ్రెండ్షిప్ కూడా స్టార్ట్ అవుతుంది. మరో పక్క తన కొడుకుని మిస్ అయిన బిజోయ తన కొడుకు నీల్కి కాల్ చేయగా నీల్ తన అమ్మతో మాట్లాడుతూ, నేను ఇక్కడ బాగున్నాను, మెస్ ఫుడ్ అంత బాగోదు అనుకున్నాను కానీ పర్వాలేదు బాగానే ఉంది అని చెప్తాడు. ఆ మాటలు విన్న బిజోయ కూడా చాలా రిలాక్స్ అవుతుంది. ఆ తర్వాత రోజు బిజోయ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, నాకు నీ ఇంటిని అమ్ము అని అడుగుతాడు. నిజానికి ఆ వ్యక్తి ఒక లోకల్ పొలిటీషియన్ అయి ఉంటాడు. బిజోయ మాత్రం, నేను ఈ ఇంటిని అమ్మను, ఈ ఇంటిని మా ఆయన కొన్నాడు, అందువల్ల నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంటిని అమ్మను అని చెప్తుంది. అయితే ఆ మాటలు విన్న ఆ వ్యక్తి వెంటనే బిజోయని బెదిరిస్తూ, నువ్వు నీ ఇంటిని అమ్ముకోకపోతే నీకు చాలా చెడు జరుగుతుంది, నాకు కలకత్తా వరకు చాలా రిలేషన్స్ ఉన్నాయి, అక్కడ ఉన్న నీ కొడుకు కూడా ఏదైనా అవ్వగలదు అని అంటాడు. ఇవన్నీ విన్న తర్వాత కూడా బిజోయ అసలేమీ భయపడదు. సరిగ్గా అదే సమయంలో నీల్ బిజోయకి కాల్ చేస్తూ ఉంటాడు. దాంతో అది చూసి ఆ వ్యక్తి మీద ఉన్న కోపంతో బిజోయ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి నీల్తో మాట్లాడుతూ, నాకు మాటి మాటికి కాల్ చేయకు, నేను బిజీగా ఉన్నాను అని చెప్పి కాల్ కట్ చేసి అక్కడికి వచ్చి ఉన్న ఆ వ్యక్తిని కూడా అక్కడి నుంచి పంపించేస్తుంది. ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత తన కొడుకు మీద కోపాన్ని చూపించాను అని గుర్తు చేసుకున్న బిజోయ వెంటనే నీల్కి కాల్ చేస్తుంది. కానీ నీల్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. దాంతో నన్ను క్షమించు అని బిజోయ తన కొడుకు నీల్కి మెసేజ్ కూడా చేస్తుంది. అయినప్పటికీ నీల్ నుంచి ఏ రిప్లై రాదు. ఆ తర్వాత రోజు బిజోయకి ఒక కాల్ వస్తుంది. అప్పుడే బిజోయకి తన కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు అని తెలియడంతో ఆ మాట వినగానే బిజోయ చాలా షాక్ అయ్యి వెంటనే అక్కడి నుంచి ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూడగా నీల్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంటుంది. అక్కడ ఉన్న పోలీసులు బిజోయతో మాట్లాడుతూ మీ అబ్బాయి ఆత్మహత్య చేసుకోవడానికి ట్రై చేశాడు అని చెప్పడంతో ఆ మాటలు విన్న బిజోయ మాత్రం నా కొడుకు అలాంటి వాడు కాదు, ఇలా ఎందుకు జరిగి ఉంటుందా అని ఆలోచిస్తూ అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అక్కడ తనని ఓదార్చడానికి ఎవ్వరూ ఉండరు. అలా ఏడ్చి ఏడ్చి బిజోయకి కళ్ళు తిరుగుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో అక్కడికి ఒక అమ్మాయి వచ్చి బిజోయాని పక్కన కూర్చోబెట్టి ఆ బిజోయతో మాట్లాడుతూ అసలు మీ అబ్బాయి నీల్కి ఏం జరిగింది అని అడుగుతుంది. ఆ మాటలు విన్న బిజోయ నా కొడుక్కి నిజంగా ఏం జరిగిందో నాకు కూడా తెలియదు, కానీ నా కొడుకు ఆ విధంగా ఆత్మహత్య చేసుకునే రకం మాత్రం కాదు అని చెప్తుంది. నిజానికి ఆ బిజోయతో మాట్లాడుతున్న అమ్మాయి ఒక రిపోర్టర్ కావడంతో ఆమె వీడియో మొత్తం రికార్డ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే బిజోయ ఆ అమ్మాయితో మాట్లాడుతూ నా కొడుక్కి అసలు ఏం జరిగిందో కనిపెట్టమని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి చాలా ట్రై చేశాను, కానీ పోలీసులు నా మాట అస్సలు వినలేదు, ఖచ్చితంగా ఇందులో ఏదో ఉంది అని చెప్తుంది. అయితే ఆ అమ్మాయి రిపోర్టర్ అని, తాను చెప్పిందంతా వీడియో రికార్డ్ చేస్తుంది అని పాపం బిజోయకి అసలు ఏమీ తెలియదు. ఆ తర్వాత రోజు న్యూస్ ఛానల్లో ఆ బిజోయ మాట్లాడింది మొత్తం వీడియో ప్లే అవ్వడంతో పోలీసులు బిజోయ మీద చాలా కోప్పడతారు. ఆ పోలీస్ ఆఫీసర్ బిజోయని తిట్టి అసలు నువ్వు మీడియా దగ్గరికి వెళ్లకుండా ఉండాల్సింది, ఇప్పుడు జనాలు ఏం మాట్లాడుకుంటారో తెలియదు అని అంటూ ఉంటాడు. కానీ నీల్ కాలేజీ ప్రిన్సిపల్ ఆ పోలీసుని కూల్ చేసి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ తర్వాత ఆ నీల్ కాలేజీ ప్రిన్సిపల్ బిజోయతో మాట్లాడుతూ నీల్ కండిషన్ చాలా సీరియస్ గా ఉంది, అందువల్ల నీల్ ఈ సెమిస్టర్ ని అటెండ్ చేయలేడు అనిపిస్తుంది, కాబట్టి నీ కొడుకు సామాన్లన్నింటినీ కూడా హాస్టల్ నుంచి తీసుకుని వెళ్ళండి అని చెప్తాడు. ఆ మాట వినగానే బిజోయకి చాలా బాధ అనిపిస్తుంది. దాంతో బిజోయ వెంటనే తన కొడుకు నీల్ హాస్టల్కి వెళ్ళి అక్కడ నీల్ సామాన్లన్నీ కూడా తీసుకుంటూ ఉండగా తనకి అక్కడ ఒక డైరీ కూడా దొరుకుతుంది. ఆ తర్వాత కొంత సమయానికి బిజోయకి వాష్రూమ్ కి వెళ్ళాలి అనిపించి అక్కడ ఉన్న ప్యూన్ ని వాష్రూమ్ కి ఎలా వెళ్ళాలి అని అడుగ్గా ఆ ప్యూన్ బిజోయతో మాట్లాడుతూ ఇక్కడ ఉన్నవన్నీ కూడా బాయ్స్ వాష్రూమ్స్, పైన టెరాస్ పైన ఒక స్టాఫ్ వాష్రూమ్ ఉంది, దాన్ని ఎవరు వాడరు, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్తాడు. ఆ మాటలు విన్న బిజోయ పైకి వెళుతూ ఉండగా అక్కడ కొంతమంది సీనియర్స్ ఫ్రెషర్స్ ని ర్యాగింగ్ చేస్తూ ఉండడాన్ని చూస్తుంది. ఇది చూసిన బిజోయ చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత బిజోయ తన కొడుకు గురించి తెలుసుకోవడం కోసం తన ఫేస్బుక్ ని చెక్ చేయగా అప్పుడే బిజోయకి రియా మరియు నీల్ మంచి ఫ్రెండ్స్ అని తెలుస్తుంది. సరిగ్గా అదే సమయంలో నీల్ కాలేజీ సైకియాట్రిస్ట్ అయినటువంటి అనురాధ బిజోయని కలవడానికి వచ్చి బిజోయని కలిసి మాట్లాడుతూ నీల్ తనను తాను చంపుకునే అంత పిచ్చి పని చెయ్యడు, ఇది జరగడానికంటే ముందు నీల్ నా దగ్గరికి వచ్చి ఒకవేళ ఎవరైనా నన్ను భయపెట్టడానికి ట్రై చేస్తే నేనేం చెయ్యాలి అని అడిగాడు. దానికి నేను నువ్వు నీ ఇంట్లో వాళ్లతో లేదంటే కాలేజీ ప్రొఫెసర్స్తో మాట్లాడాలి అని చెప్పాను. అదేవిధంగా నేను నీల్ని చూసి అసలు నిన్ను ఎవరు భయపెడుతున్నారో అని అడగ్గా నీల్ నాకేమీ సమాధానం చెప్పలేదు అని అంటుంది. ఈ మాటలన్నీ విన్న తర్వాత బ్రిజోయా ఆ అనురాధాన్ని చూసి నీల్ తనను తాను చంపుకోలేదు అని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను అని అంటుంది. అనురాధ కూడా ఆ బ్రిజోయాని చూసి నీకెందుకు అంత నమ్మకము అని అడుగుతుంది. అప్పుడు బ్రిజోయా మాట్లాడుతూ నీల్ చిన్నతనంలో తన నాన్నగారు ఒక చిన్న ఫ్యాక్టరీలో వర్క్ చేసేవారు. ఫ్యాక్టరీ ఓనర్ పేమెంట్స్ ఇంక్రీజ్ చేయడం లేదు అని గొడవలు జరుగుతూ ఉండేవి. అప్పుడు నీల్ నాన్నగారే ఆ ఫ్యాక్టరీ యూనియన్ లీడర్. ఆ ఓనర్ లంచం ఇవ్వడానికి చాలా ట్రై చేశాడు, కానీ నీల్ నాన్న అస్సలు ఒప్పుకోలేదు. కానీ ఒకరోజు నా భర్త ఆత్మహత్య చేసుకున్నాడు అని నాకు తెలిసింది. అయితే నా భర్త అలా చెయ్యడు అని నాకు బాగా తెలుసు. నేను దాని గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి స్టేషన్స్ చుట్టూ తిరిగాను, కానీ ఆ కేసుని చివరికి క్లోజ్ చేసేశారు. అప్పుడు నేను నా కొడుకు ఒంటరి వాళ్ళం అయ్యాం. ఆ తర్వాత నేను నా కొడుకు ఇద్దరం కలిసి లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనం ఇద్దరం మాత్రం ఆత్మహత్య చేసుకోకూడదు అని మేమిద్దరం ప్రామిస్ చేసుకున్నాం. అందువల్లే నీల్ అలా చేయడు అని నాకు చాలా బలమైన నమ్మకం అని అంటుంది. ఆ తర్వాత నీల్ రూమ్ లో దొరికిన ఆ డైరీని బిజోయ అనురాధకి చూపించి ఇది నీల్ హ్యాండ్ రైటింగ్ కాదు, అంటే నీల్ డైరీ కాదు అని చెప్తుంది. నిజానికి అది నీల్ ఫ్రెండ్ డైరీ అయి ఉంటుంది. ఆ డైరీని బిజోయ చదివిన తర్వాత నీల్ని మరియు తన ఫ్రెండ్ని ఎవరో చాలా భయపెడుతున్నట్లుగా తెలుస్తుంది. అసలు ఆ డైరీ రాసిన ఆ నీల్ ఫ్రెండ్ ఎవరో బిజోయ తెలుసుకోవడం కోసం ట్రై చేయాలి అని బిజోయ రియా హెల్ప్ తీసుకుంటుంది. ఆ తర్వాత రియా ఎంక్వైరీ చేసి బిజోయాని చూసి నీల్ రూమ్మేట్ పేరు అహాన్, నీల్కి ఇలా జరిగినప్పటి నుంచి కూడా తను కాలేజీకి రావడం లేదు, నేను అహాన్కి కాల్ చేశాను కానీ కాల్ని రిసీవ్ చేయడం లేదు అని చెప్తుంది. ఆ మాటలు విన్న బిజోయా రియాని చూసి నాకు ఆహాన్ అడ్రస్ తీసుకునిరా అని చెప్పడంతో రియా ఎలాగోలా మేనేజ్ చేసి ఆ అడ్రస్ తీసుకువచ్చి బిజోయకి ఇస్తుంది. ఆ తర్వాత బిజోయా మరియు అనురాధ ఇద్దరూ కలిసి అహాన్ ఇంటి దగ్గరికి వెళ్ళగా అప్పటికే అహాన్ ఫ్యామిలీ కొన్ని రోజుల క్రితమే ఆ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని తెలుస్తుంది. దాంతో బిజోయ పక్కింటి వాళ్ళని చూసి ఒకవేళ వాళ్ళు ఇక్కడికి వస్తే మమ్మల్ని కలవమని చెప్పండి అని చెప్తుంది. అయితే తన దగ్గర వేరే ఆప్షన్ లేకపోవడంతో అసలు ఏం చేయాలో అర్థం కాక బిజోయ చాలా భయపడిపోతూ నా బిడ్డను నేను పోగొట్టుకోకూడదు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత వెంటనే పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆ డైరీని చూపించాలి అని బిజోయ డిసైడ్ అవుతుంది. అప్పుడు ఖచ్చితంగా కాలేజీలోనే ఏదో ప్రాబ్లం ఉంది అని పోలీసులు నమ్ముతారు అని బిజోయ ఆలోచిస్తూ ఉంటుంది. కానీ అనురాధ మాత్రం బిజోయని ఆపి దీనిలో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారో మనకు తెలియదు, పోలీసు దగ్గరికి వెళితే వాళ్ళ గురించి నీకు తెలుసని వాళ్ళకి అర్థమైపోతుంది, దానివల్ల నీల్కి నీకు చాలా ప్రాబ్లం రావచ్చు, అందువల్ల నువ్వు ఏమీ చెయ్యొద్దు, నేను ఒక ఎన్జిఓని రన్ చేస్తున్నాను అని చెప్తుంది. నిజానికి అనురాధకి ఒక కూతురు ఉండి ఉంటుంది. అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటుంది.
తన లైఫ్లో ఏం జరిగిందో అనురాధకి అసలు ఏమీ తెలియదు. కానీ తన కూతురు అలా చేసుకోవడానికంటే ముందు అనురాధకి చాలాసార్లు కాల్ చేసి ఉంటుంది. కానీ ఆ టైంలో అనురాధ తన పేషెంట్స్తో బిజీగా ఉంటుంది. అందువల్ల అనురాధ తన కూతురు కాల్ని లిఫ్ట్ చేయలేకపోయి ఉంటుంది. అప్పటి నుంచి ఒకవేళ తను ఆ కాల్ని లిఫ్ట్ చేసి ఉంటే తన కూతురు బ్రతికి ఉండేది అని ఆ అనురాధ గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అందువల్ల మిగతా వాళ్ళకైనా హెల్ప్ చెయ్యాలి అని ఆ అనురాధ తన కూతురు పేరుతో ఒక ఎన్జిఓని స్టార్ట్ చేసి ఉంటుంది. మరోపక్క మిహిర్ అనే ఒక పొలిటీషియన్ని చూపిస్తారు. అతని కొడుకే రిక్కీ. నిజానికి ఈ రిక్కీ నీల్ మరియు అహన్ సీనియర్. అతనే వాళ్ళిద్దరినీ కూడా భయపెట్టి ఉంటాడు. ఒకరోజు ఆ కాలేజీ ప్రిన్సిపాల్ని మిహిర్ పిలిచి ఆ కాలేజీ ప్రిన్సిపాల్ని బెదిరిస్తూ తొందరగా ఆ నీల్ కేసుని క్లోజ్ చెయ్యండి, లేదంటే నా కొడుకుని వాళ్ళు ఏమైనా చేయగలరు అని చెప్తూ ఉంటాడు. దానికి ప్రిన్సిపాల్ కూడా ఓకే అంటాడు. అక్కడ ఉన్న పోలీస్ కూడా మిహిర్తో కలిసిపోయి ఉండడంతో బిజోయకి హెల్ప్ చేయకుండా ఉంటాడు. ఆ తర్వాత బిజోయ తన రూమ్లో ఉండగా మిహిర్ తనకు కాల్ చేసి నా గురించి ఎక్కువగా ఎంక్వైరీ చేయడం ఆపు అని బెదిరించి ఒక వీడియోని పంపిస్తాడు. ఆ వీడియోలో నీల్ ఆక్సిజన్ మాస్క్ని తీసినట్లుగా ఉంటుంది. అది చూసిన బిజోయ వెంటనే చాలా భయపడిపోయి హాస్పిటల్కి వెళ్ళి చూడగా అక్కడ నీల్ చాలా బాగానే ఉంటాడు. కానీ దాన్ని చూసినప్పటి నుంచి బిజోయ చాలా భయపడిపోయి ఉంటుంది. ఆ తర్వాత తన ఇంటిని కొంటాను అన్న వ్యక్తికి బిజోయ కాల్ చేసి నా కొడుకు నీల్ని తీసుకుని నేను రాగానే ఇంటిని నీకే అమ్ముతాను, కానీ దానికంటే ముందు నాకు నువ్వు ఒక పని చేసి పెట్టాలి. నేను నీల్ని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను, అక్కడ నువ్వే నీల్ని సేఫ్గా ఉంచాలి, ఆ బాధ్యత నీదే అని చెప్తుంది. దానికి ఆ వ్యక్తి కూడా ఒప్పుకుని తనకు తెలిసిన హాస్పిటల్కి నీల్ని షిఫ్ట్ చేపిస్తాడు. ఆ తర్వాత అనురాధ బిజోయకి కాల్ చేసి అహాన్ దొరికాడు అని చెప్పడంతో బిజోయ వెంటనే అనురాధ ఇంటి దగ్గరికి వెళ్తుంది. అక్కడ అహాన్ చాలా భయపడిపోతూ ఉండడాన్ని చూస్తుంది. అప్పుడు అహాన్ అమ్మ వాళ్ళని చూసి మాట్లాడుతూ అహాన్ కాలేజీ నుంచి ఇంటికి వచ్చాక చాలా భయపడుతూ ఉండాడు. సరిగ్గా అదే సమయంలో అతనిని కలవడానికి మిహిర్ మరియు తన కొడుకు రిక్కీ వచ్చి వాళ్ళిద్దరూ వచ్చి వెళ్ళిన తర్వాత నుంచి అహాన్ ఇంకా భయపడిపోయాడు అని చెప్తుంది. అక్కడే ఉన్న అనురాధ అందరిని చూసి నేను అహాన్కి ట్రీట్మెంట్ ఇస్తాను, అహాన్కి బాగైన తర్వాత అందరి గురించి అడుగుతాను అని చెప్తుంది. ఆ తర్వాత కొన్ని రోజుల వరకు అహాన్ ఆ అనురాధ దగ్గరే ఉండగా ఆ అనురాధ అహాన్కి ట్రీట్మెంట్ చేయడం మొదలు పెడుతుంది. అహాన్ నెమ్మదిగా కోలుకుంటూ ఉండగా ఒకరోజు బిజోయ అనురాధ ఇంటి దగ్గరికి రాగా అప్పుడు అహాన్ జరిగింది చెప్పడం మొదలు పెడతాడు. నిజానికి నీల్ మరియు అహాన్ ఇద్దరూ కూడా కాలేజీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా రిక్కీ మరియు అతని ఫ్రెండ్స్ వాళ్ళని ర్యాగింగ్ చేస్తూ ఉంటారు. ఒకరోజు అహాన్ బాత్రూంలో స్నానం చేసే సమయంలో వాళ్ళు దాన్ని వీడియో తీసి అల్లరి చేస్తూ ఉండడంతో అహాన్ చాలా భయపడిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి నీల్ వచ్చి వాళ్ళందరినీ కూడా బయటికి పంపిస్తాడు. ఆ టైంలోనే నీల్ మరియు నిక్కీకి గొడవ అవుతుంది. కానీ నీల్ వాళ్ళందరినీ కూడా తమ రూమ్లో నుంచి బయటికి పంపించేస్తాడు. అప్పటి నుంచి నీల్ మరియు అహాన్కి ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవుతుంది. కానీ రిక్కీ మరియు అతని ఫ్రెండ్స్ మాత్రం ఎప్పుడూ వాళ్ళని ఏడిపించడానికి ట్రై చేస్తూనే ఉంటారు.
ఒకరోజు నీల్ బిజోయ్కి కాల్ చేసినప్పుడు బిజోయ్ తిట్టింది కదా, అందువల్ల బిజోయ్కి ఇంటి దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉందేమో, అందుకే అమ్మ నాతో అలా మాట్లాడింది, వెంటనే ఊరి దగ్గరికి వెళ్ళాలి అని రెడీ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత డిన్నర్ చేయడానికి అహాన్ మరియు నీల్ ఇద్దరూ కూడా క్యాంటీన్కి వెళ్ళి డిన్నర్ చేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి రిక్కీ మరియు అతని ఫ్రెండ్స్ వచ్చి నీల్ మరియు అహాన్ ఇద్దరినీ కూడా బలవంతంగా ఒక రూమ్లోకి తీసుకుని వెళ్ళి వాళ్ళ బట్టలు విప్పి వీడియో మొత్తం రికార్డ్ చేస్తారు. దాంతో నీల్కి చాలా కోపం వస్తుంది. ఆ రూమ్లో నుంచి నీల్ అహాన్లు బయటికి వెళుతూ ఉండగా రిక్కీ మరియు అతని ఫ్రెండ్స్ ఈ వీడియోని వైరల్ చేస్తాము అని విసిగిస్తూ ఉంటారు. అప్పుడే నీల్కి చాలా కోపం వచ్చి ఆ రిక్కీని కొట్టడం కోసం తన దగ్గరికి వస్తూ ఉంటాడు. ఆ సమయంలో రిక్కీ నీల్ని తొయ్యగా నీల్ పొరపాటున కింద పడిపోతాడు. కానీ నీల్ ఆత్మహత్య చేసుకోవడం కోసం ట్రై చేశాడు అని అందరినీ నమ్మించడం మొదలు పెడతారు. అలా నీల్ పైనుంచి కింద పడిపోగానే అహాన్ వెంటనే అంబులెన్స్ ని పిలవడానికి ట్రై చేయగా అహాన్ని ఆపిన ఆ రిక్కీ అండ్ ఫ్రెండ్స్ మాత్రం ఆ నీల్ తనకు తానే ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు అని పోలీసులకి ఎలా చెప్పాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. అందుకే నీల్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడానికి లేట్ అయ్యి హాస్పిటల్లో నీల్ పరిస్థితి చాలా క్రిటికల్గా మారింది అని ఆ అహాన్ జరిగిందంతా కూడా అందరికీ చెప్తాడు. ఇవన్నీ విన్న తర్వాత బిజోయ చాలా కోప్పడి దీనికి నేను ప్రతీకారం తీర్చుకుని తీరతాను అని డిసైడ్ అవుతుంది. ఆ తర్వాత తన దగ్గర వీడియో తీసుకున్న ఆ రిపోర్టర్ని పిలిచిన బిజోయ ఆ మిహిర్ గురించి తెలుసుకోమని చెప్తుంది. ఆ రిపోర్టర్ ఆ తర్వాత బిజోయ దగ్గరికి వచ్చి ఎక్కడ ఏ మినిస్టర్ ఉండాలో డిసైడ్ చేసే అంత పవర్ ఆ మిహిర్కి ఉంది అని చెప్పగానే ఆ మిహిర్ ఎంత పవర్ఫుల్లో బిజోయకి అర్థమవుతుంది. కానీ బిజోయ మా ఊర్లో పాములు ఎక్కువగా పెరిగితే వాటిని పట్టుకోవడానికి వాటి వెనకాల పడరు, ఎలక దగ్గరికి పాము ఎప్పుడు వస్తుందా, దాన్ని ఎప్పుడు పట్టుకోవాలా అని వెయిట్ చేస్తారు, సేమ్ అలాగే నేను ఆ మిహిర్ని ఇరికిస్తాను అని చెప్తుంది. మరోపక్క మిహిర్కి బిజోయ ఈ మధ్య రిపోర్టర్స్ని బాగా కలుస్తుంది. వాళ్ళతో పాటు అహాన్ కూడా ఉన్నాడు. వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళకి వ్యతిరేకంగా ఏదో ప్లాన్ చేస్తున్నాడు అని అర్థమవుతుంది. అందువల్ల తానే స్వంతంగా బిజోయని బెదిరించాలి అని డిసైడ్ అవుతాడు. సరిగ్గా అదే సమయంలో నీల్ స్పృహలోకి వచ్చాడు అని హాస్పిటల్ నుంచి బిజోయకి కాల్ రావడంతో బిజోయ వెంటనే హాస్పిటల్కి వెళ్ళి తన కొడుకు నీల్ని కలిసి ముందుగా తనతో కోపంగా మాట్లాడినందుకు తనని క్షమించమని అడుగుతుంది. ఆ తర్వాత బిజోయ, నీకు ఈ గతి పట్టించిన వాళ్ళని నేను అస్సలు వదిలిపెట్టను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి అహాన్తో కలిసి సాక్ష్యాల్ని తీసుకుని పోలీసుల దగ్గరికి వెళుతూ ఉండగా వాళ్ళ కారుకి యాక్సిడెంట్ జరుగుతుంది. దానివల్ల బిజోయకి చాలా గాయాలవుతాయి. ఇదంతా మిహిరే చేయించాడు అని బిజోయకి బాగా అర్థమవుతుంది. అప్పుడు అనురాధ బిజోయని చూసి నువ్వు నీ కొడుకుని తీసుకుని ఇంటికి వెళ్ళిపో అని చెప్తుంది. కానీ బిజోయ మాత్రం మీ ప్రాణాలను నేను ప్రమాదంలో ఉంచి ఎక్కడికి వెళ్ళాలనుకోవడం లేదు అని చెప్పి తిరిగి మళ్ళీ తను హోటల్కి వస్తుంది. అక్కడ చాలా పెద్ద పెద్ద కార్లన్నీ ఉండడం చూస్తుంది. దాన్ని చూసిన బిజోయకి చాలా డౌట్ వచ్చి చాలా డౌట్ డౌట్గా హోటల్ లోపలికి రాగా హోటల్ అంతా కూడా ఖాళీగా ఉంటుంది. సీసీటీవీ కెమెరాస్ అన్నీ కూడా క్లోజ్ చేసి ఉంటారు. బిజోయ వెంటనే తన రూమ్లోకి రాగానే తన ఎదురుగా మిహిర్ మరియు రిక్కీలు ఉంటారు.
మిహిర్ బిజోయతో మాట్లాడుతూ, నా కొడుకు అడిగిన ప్రతి కోరికను కూడా తీర్చుకుంటూ వస్తున్నాను. తన కాలేజ్ కంప్లీట్ అయిన తర్వాత కూడా నా కొడుకు హ్యాపీనెస్ కోసమని నేను ఆ కాలేజీలో చేర్పించాను. కాలేజీలో ఉన్నప్పుడు అందరినీ ఇలాగే సతాయించేవాడు. కాలేజ్ కంప్లీట్ అయిన తర్వాత తను పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇదంతా నేను చూడలేకపోయాను. అందువల్లనే తిరిగి మళ్ళీ కాలేజీలో జాయిన్ చేయించాను. నీల్కి జరిగిన విషయంలో రిక్కీ తప్పేమీ లేదు. నీల్ రిక్కీతో గొడవ పడకపోయి ఉంటే రిక్కీ నీల్ని తోసి ఉండేవాడు కాదు. నీల్ కొంచెం ఓపిగ్గా ఉండి రిక్కీతో గొడవ పడకుండా ఉండాల్సింది అని అంటాడు. ఇదంతా విన్న తర్వాత బిజోయకి చాలా కోపం వస్తుంది, కానీ ఏమీ చేయలేకపోతుంది. ఆ తర్వాత మిహిర్ బిజోయని చూసి, నువ్వు ఇక్కడికి వచ్చాక నీ కొడుకుని బాగా చూసుకుని తిరిగి వెళ్ళి ఉంటే బాగుండేది, కానీ నా గురించి నువ్వు చాలా తెలుసుకున్నావు. నేను మిమ్మల్ని అంత ఈజీగా వదలను, మిమ్మల్ని అంతం చేస్తాను అని చెప్తాడు. దానికి బిజోయ, నేను ఈ హోటల్కి రాగానే నీల్ చనిపోయాడు అని కాల్ వచ్చింది. అప్పుడే నేను అంతా కోల్పోయాను. అందువల్ల నువ్వు నన్ను ఏమీ చేయలేవు, ఎందుకంటే నా దగ్గర కోల్పోవడానికి ఏమీ లేదు అని చెప్పి అక్కడ ఉన్న ఒక బాటిల్ని పగలగొట్టి మిహిర్ని చంపడానికి వచ్చి, మీ ఇద్దరిని ఇక్కడే చంపేయాలి అన్నంత కోపం ఉంది, కానీ చట్టం మిమ్మల్ని శిక్షించాలని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న కెమెరాస్లో మీరు మాట్లాడిందంతా కూడా రికార్డ్ అయ్యి లైవ్లో టెలికాస్ట్ అవుతుంది అని చెప్తుంది. ఇదంతా విన్న తర్వాత మిహిర్ మరియు రిక్కీ చాలా షాక్ అవుతారు. ఎందుకంటే బిజోయ్ ఎలాంటి పని చేస్తుంది అని వాళ్ళు అస్సలు కలలో కూడా ఊహించి ఉండరు. నిజానికి బిజోయ ఆ మిహిర్ ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు అని ఆ రిపోర్టర్ సహాయంతో ఆ రూమ్లో చుట్టూ కెమెరాస్ని పెట్టించి ఉంటుంది. అలా బిజోయ మిహిర్ మరియు రిక్కీల నిజ స్వరూపాన్ని ప్రపంచానికి తెలిసేలాగా చేస్తుంది, కానీ తన కొడుకును మాత్రం కోల్పోతుంది. ఆ తర్వాత బిజోయ నీల్కి అంతిమ సంస్కారం చేస్తూ ఉండగా అక్కడ మినిస్టర్ వచ్చి బిజోయని కలిసి నీ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు బిజోయ, నా భర్త కేసును నేను రీఓపెన్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే నా భర్తని ఎవరో మర్డర్ చేశారు అని నాకు గట్టి నమ్మకం అని అంటుంది. దానికి మినిస్టర్ కూడా ఒప్పుకుంటాడు. అక్కడతో ఈ వెబ్ సిరీస్లోని సీజన్ వన్ కంప్లీట్ అవుతుంది. సీజన్ టూ రిలీజ్ అవ్వగానే ఆ వీడియోని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో మరియు కామెంట్స్లో ఇస్తాను, చూసేయండి. Thanks for watching. జై హింద్.